బోయపాటి శ్రీను దర్శకత్వంలో మరో సంచలనాత్మక చిత్రం అఖండ తాండవం చిత్రం డిసెంబర్ 12 తేదీన రిలీజ్ అవుతుందని ఎన్టీఆర్ అభిమానులు సంతోషించారు. కానీ కొన్ని కారణాల వల్ల ఆగిపోవడంతో అభిమానులు నిరాశ్రయులయ్యారు. మళ్లీ తాజాగా గురువారం విడుదలకు సిద్ధమైంది. శ్రీనివాస థియేటర్లో రాత్రి 9:15 అఖండ 2 చిత్రం ముహూర్తం ఖరారు కావడంతో థియేటర్ వద్ద బాలయ్య అభిమానులు భారీ సంఖ్యలో పోస్టర్ ముందు కొబ్బరికాయలు కొట్టి సందడి చేశారు. నందమూరి బాలకృష్ణ డైలాగుతో ఒకవైపు చూడు, రెండో వైపు చూడకు, మాడిపోతావంటూ డైలాగులు చెప్పారు. థియేటర్ వద్ద ఎటువంటి గలాట జరగకుండా గోకవరం స్థానిక పోలీసులు చర్యలు తీసుకున్నారు. అభిమానుల ముక్తకంఠంతో జై బాలయ్య, జై జై బాలయ్య అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బాలయ్య అభిమానులు మాట్లాడుతూ అఖండ 2 భారీ విజయం సాధించాలని, చిత్రం సూపర్ హిట్ అవ్వాలని ఈశ్వరుని వేడుకున్నామని తెలిపారు.
మాది ఇది గోకవరం అండి. శ్రీనివాస థియేటర్ దగ్గర మా బాలకృష్ణ ఫ్యాన్స్ అందరూ మన బాలకృష్ణ సినిమా సూపర్ హిట్ అవ్వాలని అమ్మవారికి పూజలు చేసి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి ప్రారంభం కొట్టడం జరిగింది. అలాగే అఖండ సూపర్ హిట్ అయింది. అలాగే అఖండ తాండవ సూపర్ హిట్ బంపర్ హిట్ అవ్వాలని మేము ఆ శివ స్వామికి ఆయన ఎంత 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 ఇదిగా అనుగ్రహంతో సినిమా బంపర్ హిట్ అవ్వాలని, అలాగే ఆయన జీవిత చరిత్రలో ఎవరు చేయని సాహసం ఆయన చేశాడు. ఎవరంటే 50 సంవత్సరాల సినీ ఇండస్ట్రీలో ఉండి 65 సంవత్సరాలు ఆయన సినిమా జీవితాన్ని నడుపుతున్నాడంటే ఆయన సామాన్య విషయమైన వ్యక్తి కాదు. మహాశక్తి శివుడు అనుగ్రహంతో ఆయన బ్రహ్మాండమైన సినిమాలు అన్ని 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 సినిమాలు అన్ని పాత్రలు పోషించే వ్యక్తి ఇప్పుడు ఈ ఈ కాలంలో ఉన్నాడు అంటే ఆ ఎన్టీఆర్ తర్వాత బాలకృష్ణ గారు అని ఆయన తండ్రికి మించిన తనయుడని నిరూపించుకున్నాడని నేను బాలకృష్ణ ఫ్యాన్స్ అందరూ మేము ఆయన అభిమానులు. ఆయన బాలకృష్ణ గురించి మేమంతా ఇక్కడ కొబ్బరికాయలు గట్ట కొట్టి ఆయన సినిమా దిగ్విజయంగా ఆడాలని మేము మనసారా కోరుకుంటున్నాం. జై బాలయ్య! జై బాలయ్య!
65 సంవత్సరాల్లో కూడా ఈ రోజు కూడా ప్రతి కుర్రోడికి కూడా సౌండ్ చేయకు, కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కి నరుకుతానో ఏ సౌండ్కి ఆపుతానో నాకు తెలియదు అని చెప్పగల డైరెక్టర్ బాలకృష్ణ ఒక్కడే. ఈ రోజుల్లో బాలకృష్ణ ఒక్కడే, ఎవరో లేరు. ఒక మూడు సార్లు.